అందరికీ నమస్తే. Welcome to Jeeva Farms. ఈరోజు మనం వనపర్తి జిల్లాలో విశ్వక్సేన గోశాల మరియు గ్రామభారతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మూలం సంతలో ఉన్నాం. ఇక్కడ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల ద్వారా పండించినటువంటి రైతులు, కులవృత్తులు చేస్తున్నటువంటి రైతులు, చేనేతకు సంబంధించినటువంటి రైతులు, అదేవిధంగా మహిళా సంఘాల చేత నడపబడుతూ చిరుధాన్యాల విలువ ఆధారిత ఉత్పత్తులు తయారు చేస్తున్నటువంటి కొందరు మహిళలు ఇక్కడికి రావటం జరిగింది. వారి ఉత్పత్తులను మధ్యవర్తి లేకుండా నేరుగా వినియోగదారులకు అందించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు మనం వనపర్తి జిల్లాలో నాలుగవ సంత జరుగుతూ ఉంది. ఇక్కడికి రావటం జరిగింది. మీరు చూడొచ్చు, గానుగ నూనెలు, అదేవిధంగా బిస్కెట్లు, రాగి బిస్కెట్లు, జొన్న బిస్కెట్లు, కుండలు, ఇలాంటివన్నీ ఇక్కడ చూడొచ్చు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భాస్కర్ అండి. నేను గ్రామ భారతి తెలంగాణ ప్రాంత కమిటీ సభ్యుల్ని. గ్రామ భారతి ఏర్పడి ఇప్పటికీ 28 సంవత్సరాలు అవుతుంది. ఈ 28 సంవత్సరాల సందర్భంగా మనము మూలం సంత అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ మూలం సంత యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే రైతులు ప్రకృతి వ్యవసాయం కానీ సేంద్రియ పద్ధతిలో పండించినటువంటి తమ పంటలను మార్కెట్ చేసుకోవడానికి ఒక మార్గాన్ని చూపించడమే ఈ మూలం సంత యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ మూలం సంత లోపల రైతులు తమ పండించినటువంటి చిన్నకారు సన్నకారు రైతులు తమ పండించినటువంటి ప్రకృతి పద్ధతిలో గో ఆధారిత ఉత్పాదనలను ఇక్కడ వారికి ఒక వ్యవస్థను మనము ఏర్పాటు చేస్తున్నాము. వారికి ఎటువంటి రుసుము లేకుండా తమ యొక్క ఉత్పాదనలు ఈ మూలం సంతలో పెట్టుకొని అమ్ముకోవచ్చు. అదేవిధంగా చేనేత వృత్తులు కానీ, లేకపోతే ఇతరత్ర గ్రామ ఆధారితంగా ఏమైనా నూనెలు తయారీ, గానుగతో నూనెలు తయారీ కానీ, ఎటువంటివైనా సరే మనము ఈ మూలం సంతలో అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా మూలం సంతలు మనము భాగ్యనగర్ లోపల 9వ మూల సంత 8వ తారీఖు జరుగుతుంది. అలాగే వనపర్తిలో, ఖమ్మంలో, పాలమూరు జిల్లాలో కూడా ఈ మూలం సంత నిర్వహించడం జరుగుతుంది. ఈ మూల సంత యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ చిన్నకారు సన్నకారు రైతులకు మనము ఒక ప్లాట్ఫామ్ను క్రియేట్ చేయడమే, వాళ్ళకు అమ్ముకోవడానికి ఒక మార్గాన్ని చూపించే వ్యవస్థ ఇది. అలాగే ఏదైతే ఈ వినియోగదారులు కొనాలనే ఉద్దేశం ఉంటుందో వాళ్ళకు కూడా ఎక్కడ దొరుకుతుందో తెలియదు. వాళ్ళను కూడా ఈ మూలం సంతలో కలిపడం ద్వారా ఈ ఉత్పత్తిదారులు, వినియోగదారులు ఇద్దరికీ ఒక వ్యవస్థను క్రియేట్ చేయడమే ఈ మూలం సంత యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఒక చిన్న సూచన అండి, ఏదైనా సరే పంటలు అన్నీ మన గ్రామాల్లోనే పండుతాయి. సో ముందుగా మన చుట్టుపక్కల పండే రైతుల దగ్గర తీసుకొని తర్వాత దొరకని వస్తువులు ఉంటే బయట నుంచి తీసుకునే ఆలోచన ఇప్పటి నుంచి చేసే ప్రయత్నం చేద్దాం. అందరూ దయచేసి మూలం సంతను సహకరించాల్సిందిగా మనవి. నమస్తే.